أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم.
అంతిమ దైవ గ్రంథం Quran. తేట Telugu అనువాదం, తేనెలొలికే వ్యాఖ్యానం, అహ్సనుల్ బయాన్.
اهدنا الصراط المستقيم.
ప్రభు మాకు సన్మార్గం చూపించు. ఫాతిహా Surah పరిచయం చేసుకుందాం. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడైన Allah పేరు. సంకలనం రీత్యా దివ్య Quran లో ఇది మొట్టమొదటి Surah. ఈ సూరాలో తౌహీద్ అంటే ఏక దైవారాధన ప్రధానంగా కనబడుతుంది. దేవుని పట్ల విశ్వాసం, దైవారాధన, దేవుణ్ణి సహాయం కోసం వేడుకోవడము, దేవుణ్ణి ప్రార్థించడం గురించి ఇందులో ముఖ్యంగా నొక్కి చెప్పడం జరిగింది. ఈ సూరాలో 7 ఆయతులు ఉన్నాయి. Allah మాత్రమే ఆరాధనలకు, స్తోత్రాలకు, అభ్యర్థనలకు యోగ్యుడని, Allah మాత్రమే పరిపూర్ణుడని, ఇహలోకానికి పరలోకానికి Allah మాత్రమే ప్రభువని, ఆయనే సృష్టికర్త అని
ఈ 7 ఆయతులలో నిర్దిష్టంగా చెప్పడం జరిగింది.
ఈ సూరాకు అల్ ఫాతిహా ప్రారంభం అని పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది దివ్య Quran కు ప్రారంభ అధ్యాయం. ఈ Surah దివ్య Quran కు తల్లి వంటిదని, దివ్య Quran సారం ఇందులో ఉందని కూడా చెప్పడం జరిగింది. ముస్లింలు చేసే నమాజుల్లో తప్పనిసరిగా చదవవలసిన Surah ఇది. రోజూ చేసే 5 పూటల నమాజు కానీ, లేక స్వచ్ఛందంగా చేసే ఐచ్ఛికమైన నమాజుల్లో కానీ ప్రతి నమాజులో ఈ సూరాను పఠించడం తప్పనిసరి. ప్రారంభ Surah చదవకపోతే ముస్లింలు చేసే ఏ నమాజు స్వీకరించబడదని ముస్లిం ధర్మవేత్తలు ఖచ్చితంగా చెప్పారు. ఈ హదీసులో ఫాతిహా సూరాను నమాజుగా అభివర్ణించడం జరిగింది. దీన్ని బట్టి నమాజులో ఈ సూరాను పఠించడం చాలా అవసరమని స్పష్టమవుతుంది. మహనీయ Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనాల ద్వారా ఈ విషయం పదే పదే స్పష్టపరచడం జరిగింది. ఉదాహరణకు లా సలాత లిమన్ లం యక్రఅ బి ఫాతిహతిల్ కితాబ్, సహీ ముస్లిం, సహీ బుఖారీ. అర్థం, ఫాతిహా Surah పఠించని వ్యక్తి నమాజు నెరవేరదు. ఈ హదీసులోని అరబీ మూలంలో వచ్చిన మన్ అనే పదం సర్వసాధారణమైనది. నమాజు చేసే ప్రతి వ్యక్తికి ఇది వర్తిస్తుంది. వ్యక్తిగత స్థాయిలో నమాజు చేసినా, సామూహిక స్థాయిలో నమాజు చేసినా, నమాజు చేయించే ఇమామును అనుసరించే వారైనా అందరూ ఈ సూరాను చదవలసిందే. నెమ్మదిగా చేసే సిర్రి నమాజులోనైనా, బిగ్గరగా చేసే జహ్రీ నమాజులోనైనా, విధిగా చేయవలసిన ఫరజ్ నమాజులోనైనా, స్వచ్ఛందంగా చేసుకునే నఫీల్ నమాజులోనైనా నమాజు చేసే ప్రతి ఒక్కరూ ఈ సూరాను చదవడం తప్పనిసరి.
క్రింద పేర్కొనబడిన హదీస్ ద్వారా కూడా ఈ విషయానికి సమర్థన లభిస్తుంది. ఒకసారి ఫజర్ అంటే ఉదయం నమాజులో ప్రవక్త Mohammad సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు ఆయన సహచరులు రజల్లాహు తఆలా అన్హు కూడా Quran పారాయణం చేయసాగారు. తత్కారణంగా నమాజులో Quran పఠించడానికి సల్లల్లాహు అలైహి వసల్లం ఇబ్బందిని ఎదుర్కోవాల్సి వచ్చింది. నమాజును ముగించిన తర్వాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం తన సహచరులను ఉద్దేశించి, ఏమిటి మీరు కూడా వెనకాల Quran పఠించారా అని అడిగారు. దానికి సహచరులు అవునని చెప్పారు. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఉపదేశించారు, మీరు ఇలా చేయకండి, నాతో పాటు పఠించకండి. అయితే ఫాతిహా సూరాన్ని మాత్రం తప్పక పఠించాలి, ఎందుకంటే దాన్ని పఠించనిదే నమాజు నెరవేరదు. అబూ దావూద్, తిర్మిజీ, నసాయి. అలాగే మరో హదీస్ హజరత్ అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు కథన ప్రకారం అంతిమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా బోధించారు, మన్ సల్లా సలాతన్ లం యక్రఅ ఫీహా బి ఉమ్మిల్ ఖుర్ఆని ఫహియా కితాజున్ సలాసన్ ఖైరు తమాం. ఎవరైతే ఫాతిహా Surah లేకుండా నమాజు చేశాడో అతని నమాజు లోపభూయిష్టమైనవుతుంది, అది పరిపూర్ణమైన నమాజు కాబోదు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 3 సార్లు ఈ మాట అన్నారు. మేము ఇమాము వెనకాల కూడా నమాజ్ చేస్తాము కదా, మరప్పుడేం చేయాలి అని కొంతమంది హజరత్ అబూ హురైరా రజియల్లాహు తఆలా ప్రశ్నించగా, ఇమాం వెనక ఉన్నప్పుడు అంటే సామూహిక నమాజ్ చేస్తున్నప్పుడు మీరు మనసులోనే లోపల ఫాతిహా Surah పఠించండి అని ఆయన రజియల్లాహు తఆలా అన్హు సమాధానమిచ్చారు. సహీ Muslim. పై ఈ రెండు హదీసుల ద్వారా స్పష్టమైంది ఏమిటంటే, దివ్య Quran లో సెలవీయబడినట్లు దివ్య Quran మీ ముందు పఠించబడుతూ ఉన్నప్పుడు దాన్ని శ్రద్ధగా వినండి, మౌనంగా ఉండండి. అల్ అరాఫ్ 204. అలాగే హదీసులో చెప్పబడినట్లు సామూహిక నమాజుకు సారథ్యం వహించే వ్యక్తి ఇమాం గ్రంథ పారాయణం చేస్తున్నప్పుడు మౌనంగా ఉండండి. దీని భావం ఏమిటంటే, బిగ్గరగా చేయించే నమాజులో వెనుక నిలబడి ఉన్న నమాజీలు అంటే ముక్తదీనులు Surah fathiha తర్వాత మిగిలిన పారాయణం అంతటినీ మౌనంగా వినాలి. ఇమాంతో పాటే Quran పారాయణం చేయకూడదు. లేదంటే ఇమాము తన వెనుకనున్న అనుయాయులను కూడా సహీ హదీసులకు అనుగుణంగా ఫాతిహా సూరాను పఠించడానికి వీలుగా ఫాతిహా Surah ఆయతులను బాగా ఆగి ఆగి పారాయణం చేయాలి. లేదా ఫాతిహా సూరాను ముగించిన తర్వాత తన అనుయాయుల అంటే ముక్తదీయుల సౌకర్యార్థం ఇమాం చాలినంత వ్యవధి ఇవ్వాలి. ఇలా చేస్తే ముక్తదీయులు ఫాతిహా Surah వాక్యాలను లోపల చదువుకుంటారు. ఇలా చేయడం Quran హదీసుల దృష్ట్యా ఆక్షేపణీయం కూడా కాదు. పైగా Quran హదీస్ రెండింటి ఆదేశాలను పాటించినట్లవుతుంది. దీనికి భిన్నంగా ఫాతిహా Surah పఠనాన్ని వారించడం వల్ల అనవసరంగా కొన్ని లేనిపోని సంశయాలకు తావిచ్చినట్లవుతుంది. ఉదాహరణకు దివ్య Quran మరియు ప్రామాణిక హదీసులు పరస్పరం సమన్వయం చెందడం లేదని, వాటి మధ్య వైరుధ్యం ఉందని, ఆ రెండింటిలో ఏదో ఒకటి మాత్రమే ఆచరణ యోగ్యమైందని, ఏకకాలంలో రెండింటిని అనుసరించడం దుస్సాధ్యమని దైవం మన్నించుగాక కుంటి సాకులు వెతికే వారికి వెన్ను తట్టి ప్రోత్సహించినట్లవుతుంది. మరిన్ని వివరాలకే అల్ రాఫ్ సూరా 204వ ఆయతం ఇవ్వబడిన వివరణను కూడా చూడండి. ఈ విషయానికి సంబంధించిన పూర్తి వివరాలు కావాలంటే మౌలానా అబ్దుర్ రహమాన్ ముబారక్ పూరి గారి తహ్కీకుల్ కలాం పుస్తకం, ఇంకా మౌలానా ఇర్షాదుల్ హక్ అసరీ గారి పుస్తకాలు కూడా చదవండి. ఇక్కడ మరొక విషయం కూడా గమనార్హం. ముక్తది కనుక ఇమాం చేసే Quran పారాయణం వింటున్నట్లయితే ఫాతిహా Surah పఠించరాదని, ఒకవేళ వినని సందర్భంలో మాత్రం తప్పకుండా ఫాతిహా Surah పఠించాల్సిందేనని సల్ఫలు. ఈ పదం వివరణ కోసం దయచేసి గ్రంథం చివరిలో ఇవ్వబడిన పద విశ్లేషణ చదవండి. అత్యధిక మంది తెలిపినట్లు ఇమాం ఇబ్నే తమీమ్ అభిప్రాయపడ్డారు. మజ్మూమే ఫాతిహా ఇబ్నే తైమీమ్ 23-260. ఇది మక్కీ Surah. అంటే ఈ Surah మక్కాలో అవతరించిందన్నమాట. మక్కా లేక మదీనా అవతరించిందంటే భావం ప్రవక్త Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం హిజ్రత్ చేయక మునుపు మదీనాకు వలస పోక పూర్వం అవతరించిన సూరాలన్నీ మక్కీ సూరాలు అనబడతాయి. మరి ఆ సూరాలన్నీ పవిత్ర మక్కా నగరంలోనే అవతరించి ఉండనవసరం లేదు. సమయం సందర్భం బట్టి చుట్టుపక్కల ప్రాంతాల్లో అవతరించి ఉన్నప్పటికీ అవి మక్కీ సూరాలుగానే పరిగణించబడతాయి. అలాగే హిజ్రత్ దైవ దౌత్యం అందిన 13 ఏళ్ల తర్వాత జరిగిన మదీనా ప్రయాణం అనంతరం అవతరించిన సూరాలు అవి మదీనాలో అవతరించినా, లేక మదీనా పొలిమేరలో అవతరించినా, లేక మదీనా నగరానికి బహుదూరం అవతరించినా అలానే మదనీ సూరాలుగానే వ్యవహరించబడతాయి. ఆఖరికి అవి మక్కాలో లేక మక్కా చుట్టుపక్కల ప్రాంతాల్లో అవతరించి ఉన్నా సరే. విషయంలో భిన్నాభిప్రాయాలున్నాయి. ఇది ప్రతి Surah మొదట్లో వచ్చే ప్రత్యేకమైన వచనమా, లేక ప్రతి సూరాలో అంతర్భాగమా, లేక ఫాతిహా సూరాలోని ఒక ఆయత, లేక ఈ సూరాలోనూ అంతర్భాగం కాని అదనపు వాక్యమా? అంటే కేవలం ఈ సూరాను మరొక Surah నుంచి విడదీయడానికి సూచనగా ప్రయోగించబడే వాక్యమా అన్న విషయంపై మీమాంస ఉంది. దీన్ని ఫాతిహా Surah సమేతంగా అన్ని సూరాలలో అంతర్భాగంగా మక్కా మరియు కుఫా పండితులు ఖుర్రా ఖరారు చేశారు. కాగా ఇది ఒక ఆయతకు లేక ఏ ఏ సూరాలను అంతర్భాగం కాదని మదీనా, బస్రా, సిరియా పారాయణకర్తలు అన్నారు. కాకపోతే నమల్ సూరాలో 30వ వచనంలో వచ్చిన బిస్మిల్లాను మాత్రం అందరూ ఏకాభిప్రాయంతో ఆయతుగా శిరసావహించారు. అలాగే బిగ్గరగా చేసే నమాజులలో బిస్మిల్లా బిగ్గరగా చదివే అంశంపై కూడా భిన్నాభిప్రాయాలున్నాయి. బిగ్గరగా చదవాలని కొందరు భావిస్తుండగా నెమ్మదిగా పఠించాలని మరికొందరు తలపోస్తున్నారు. ఫాతిహతుల్ ఖదీర్ అధిక సంఖ్యా విద్వాంసకులు మాత్రం నెమ్మదిగా పఠించాలన్న విషయానికే ప్రాధాన్యత ఇచ్చారు. అంత మాత్రం చేత బిగ్గరగా పఠించడం విపరీతం కాదు. బిగ్గరగా చదవడం కూడా ధర్మసమ్మతమే. బిస్మిల్లా అంటే Allah పేరుతో అని మాత్రమే అర్థం వస్తుంది. కనుక దానికి ముందు అక్రావు నేను చదువుతున్నాను, అబదవు నేను ప్రారంభిస్తున్నాను, అతలు నేను పారాయణం చేస్తున్నాను లాంటిది ఏదో ఒక పదం ఉన్నట్లు భావించవలసి ఉంటుంది. అంటే Allah పేరుతో మొదలెడుతున్నాను, Allah పేరుతో అధ్యయనానికి ఉపక్రమిస్తున్నాను అని భావం. ప్రతి పనికి ముందు బిస్మిల్లా అని పలకమని గట్టిగా తాకీదు చేయబడింది. భోజనం చేసేటప్పుడు, జంతువులు జబా చేసేటప్పుడు, వజూ చేయు సంకల్పించినప్పుడు, ఆఖరి సంభోగానికి ముందు కూడా బిస్మిల్లా పఠించాలని ఆదేశించబడింది. Quran పారాయణం మొదలెడుతున్నప్పుడు బిస్మిల్లా రహమాన్ రహీం పఠించడం అనివార్యమైనప్పటికీ దానికి ముందు ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం పలకడం కూడా ఎంతో అవసరమే. ఎందుకంటే ఫైజా ఖరతల్ Quran ఫస్తయిజ్ బిస్మిల్లా మినష్ షైతానిర్ రజీం, మీరు Quran పఠనానికి ఉపక్రమించినప్పుడు శాపగ్రస్తుడైన సైతాను బారి నుండి Allah శరణు వేడని నహల్ 98 అన్న ఆదేశం విస్మరించరానిది. ఒకసారి ఫజర్ అంటే ఉదయం నమాజులో ప్రవక్త Mohammad సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు ఆయన సహచరులు రజల్లాహు తఆలా అన్హు కూడా Quran పారాయణం చేయసాగారు. తత్కారణంగా నమాజులో Quran పఠించడానికి సల్లల్లాహు అలైహి వసల్లం ఇబ్బందిని ఎదుర్కోవాల్సి వచ్చింది. నమాజును ముగించిన తర్వాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం తన సహచరులను ఉద్దేశించి, ఏమిటి మీరు కూడా వెనకాల Quran పఠించారా అని అడిగారు. దానికి సహచరులు అవునని చెప్పారు. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఉపదేశించారు, మీరు ఇలా చేయకండి, నాతో పాటు పఠించకండి. అయితే ఫాతిహా సూరాన్ని మాత్రం తప్పక పఠించాలి. ఎందుకంటే దాన్ని పఠించనిదే నమాజు నెరవేరదు. అబూ దావూద్, తిర్మిజీ, నసాయి. అలాగే మరో హదీస్ హజరత్ అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు కథన ప్రకారం అంతిమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా బోధించారు, మన్ సల్లా సలాతన్ లం యక్రఅ ఫీహా బి ఉమ్మిల్ ఖుర్ఆని ఫహియా కితాజున్ సలాసన్ ఖైరు తమాం. ఎవరైతే ఫాతిహా Surah లేకుండా నమాజు చేశాడో అతని నమాజు లోపభూయిష్టమైనవుతుంది, అది పరిపూర్ణమైన నమాజు కాబోదు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 3 సార్లు ఈ మాట అన్నారు. మేము ఇమాము వెనకాల కూడా నమాజ్ చేస్తాము కదా, మరప్పుడేం చేయాలి అని కొంతమంది హజరత్ అబూ హురైరా రజియల్లాహు తఆలా ప్రశ్నించగా, ఇమాము వెనక ఉన్నప్పుడు అంటే సామూహిక నమాజ్ చేస్తున్నప్పుడు మీరు మనసులోనే లోపల ఫాతిహా Surah పఠించండి అని ఆయన రజియల్లాహు తఆలా అన్హు సమాధానం ఇచ్చారు. సహీ Muslim. పై ఈ రెండు హదీసుల ద్వారా స్పష్టమైంది ఏమిటంటే, దివ్య Quran లో సెలవీయబడినట్లు దివ్య Quran మీ ముందు పఠించబడుతూ ఉన్నప్పుడు దాన్ని శ్రద్ధగా వినండి, మౌనంగా ఉండండి. అల్ అరాఫ్ 204. అలాగే హదీసులో చెప్పబడినట్లు సామూహిక నమాజుకు సారథ్యం వహించే వ్యక్తి ఇమాం గ్రంథ పారాయణం చేస్తున్నప్పుడు మౌనంగా ఉండండి. దీని భావం ఏమిటంటే, బిగ్గరగా చేయించే నమాజులో వెనుక నిలబడి ఉన్న నమాజీలు అంటే ముక్తదీనులు Surah fathiha తర్వాత మిగిలిన పారాయణం అంతటినీ మౌనంగా వినాలి. ఇమాంతో పాటే Quran పారాయణం చేయకూడదు. లేదంటే ఇమాము తన వెనుకనున్న అనుయాయులను కూడా సహీ హదీసులకు అనుగుణంగా ఫాతిహా సూరాను పఠించడానికి వీలుగా ఫాతిహా సూరా ఆయతులను బాగా ఆగి ఆగి పారాయణం చేయాలి. లేదా ఫాతిహా సూరాను ముగించిన తర్వాత తన అనుయాయుల అంటే ముక్తదీయుల సౌకర్యార్థం ఇమాం చాలినంత వ్యవధి ఇవ్వాలి. ఇలా చేస్తే ముక్తదీయులు ఫాతిహా సూరా వాక్యాలను లోలోపల చదువుకుంటారు. ఇలా చేయడం Quran హదీసుల దృష్ట్యా ఆక్షేపణీయం కూడా కాదు. పైగా Quran హదీస్ రెండింటి ఆదేశాలను పాటించినట్లవుతుంది. దీనికి భిన్నంగా ఫాతిహా సూరా పఠనాన్ని వారించడం వల్ల అనవసరంగా కొన్ని లేనిపోని సంశయాలకు తావిచ్చినట్లవుతుంది. ఉదాహరణకు దివ్య Quran మరియు ప్రామాణిక హదీసులు పరస్పరం సమన్వయం చెందడం లేదని, వాటి మధ్య వైరుధ్యం ఉందని, ఆ రెండింటిలో ఏదో ఒకటి మాత్రమే ఆచరణ యోగ్యమైందని, ఏకకాలంలో రెండింటినీ అనుసరించడం దుస్సాధ్యమని దైవం మన్నించుగాక కుంటి సాకులు వెతికే వారికి వెన్ను తట్టి ప్రోత్సహించినట్లవుతుంది. మరిన్ని వివరాలకే అల్ రాఫ్ Suran 204 ఆయతం ఇవ్వబడిన వివరాలను కూడా చూడండి. ఈ విషయానికి సంబంధించిన పూర్తి వివరాలు కావాలంటే మౌలానా అబ్దుల్ రహమాన్ ముబారక్ పూరి గారి తహ్కీకుల్ కలాం పుస్తకం, ఇంకా మౌలానా ఇర్షాదుల్ హక్ అసరీ గారి పుస్తకాలు కూడా చదవండి. ఇక్కడ మరొక విషయం కూడా గమనార్హం. ముక్తది కనుక ఇమాం చేసే Quran పారాయణం వింటున్నట్లయితే ఫాతిహా సూరా పఠించరాదని, ఒకవేళ వినని సందర్భంలో మాత్రం తప్పకుండా ఫాతిహా సూరా పఠించాల్సిందేనని సల్ఫలు. ఈ పదం వివరణ కోసం దయచేసి గ్రంథం చివరిలో ఇవ్వబడిన పద విశ్లేషణ చదవండి. అత్యధిక మంది తెలిపినట్లు ఇమాం ఇబ్నే తమీమ్ అభిప్రాయపడ్డారు. మజ్మూమే ఫాతిహా ఇబ్నే తైమీమ్ 23-260. ఇది మక్కీ సూర. అంటే ఈ సూర మక్కాలో అవతరించిందన్నమాట. మక్కా లేక మదీనా అవతరించిందంటే భావం ప్రవక్త Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం హిజ్రత్ చేయక మునుపు మదీనాకు వలస పోక పూర్వం అవతరించిన సూరాలన్నీ మక్కీ సూరాలు అనబడతాయి. మరి ఆ సూరాలన్నీ పవిత్ర మక్కా నగరంలోనే అవతరించి ఉండనవసరం లేదు. సమయం సందర్భం బట్టి చుట్టుపక్కల ప్రాంతాల్లో అవతరించి ఉన్నప్పటికీ అవి మక్కీ సూరాలుగానే పరిగణించబడతాయి. అలాగే హిజ్రత్ దైవ దౌత్యం అందిన 13 ఏళ్ల తర్వాత జరిగిన మదీనా ప్రయాణం అనంతరం అవతరించిన సూరాలు అవి మదీనాలో అవతరించినా, లేక మదీనా పొలిమేరలో అవతరించినా, లేక మదీనా నగరానికి బహుదూరం అవతరించినా అలానే మదనీ సూరాలుగానే వ్యవహరించబడతాయి. ఆఖరికి అవి మక్కాలో లేక మక్కా చుట్టుపక్కల ప్రాంతాల్లో అవతరించి ఉన్నా సరే. విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఇది ప్రతి Surah మొదట్లో వచ్చే ప్రత్యేకమైన వచనమా, లేక ప్రతి సూరాలో అంతర్భాగమా, లేక ఫాతిహా సూరాలోని ఒక ఆయత, లేక ఈ సూరాలోనూ అంతర్భాగం కాని అదనపు వాక్యమా, అంటే కేవలం ఈ సూరాను మరొక Surah నుంచి విడదీయడానికి సూచనగా ప్రయోగించబడే వాక్యమా అన్న విషయంపై మీమాంస ఉంది. దీన్ని ఫాతిహా Surah సమేతంగా అన్ని సూరాలలో అంతర్భాగంగా మక్కా మరియు కుఫా పండితులు ఖుర్రా ఖరారు చేశారు. కాగా ఇది ఒక ఆయతకు లేక ఏ సూరాలను అంతర్భాగం కాదని మదీనా, బస్రా, సిరియా పారాయణకర్తలు అన్నారు. కాకపోతే నమల్ సూరాలో 30వ వచనంలో వచ్చిన బిస్మిల్లాను మాత్రం అందరూ ఏకాభిప్రాయంతో ఆయతుగా శిరసా వహించారు. అలాగే బిగ్గరగా చేసే నమాజులలో బిస్మిల్లా బిగ్గరగా చదివే అంశంపై కూడా భిన్నాభిప్రాయాలున్నాయి. బిగ్గరగా చదవాలని కొందరు భావిస్తుండగా నెమ్మదిగా పఠించాలని మరికొందరు తలపోస్తున్నారు. ఫాతిహతుల్ ఖదీర్ అధిక సంఖ్యా విద్వాంసకులు మాత్రం నెమ్మదిగా పఠించాలన్న విషయానికే ప్రాధాన్యత ఇచ్చారు. అంత మాత్రం చేత బిగ్గరగా పఠించడం విపరీతం కాదు. బిగ్గరగా చదవడం కూడా ధర్మసమ్మతమే. బిస్మిల్లా అంటే Allah పేరుతో అని మాత్రమే అర్థం వస్తుంది. కనుక దానికి ముందు అక్రావు నేను చదువుతున్నాను, అబదావు నేను ప్రారంభిస్తున్నాను, అతలు నేను పారాయణం చేస్తున్నాను లాంటిది ఏదో ఒక పదం ఉన్నట్లు భావించవలసి ఉంటుంది. అంటే Allah పేరుతో మొదలెడుతున్నాను, Allah పేరుతో అధ్యయనానికి ఉపక్రమిస్తున్నాను అని భావం. ప్రతి పనికి ముందు బిస్మిల్లా అని పలకమని గట్టిగా తాకీదు చేయబడింది. భోజనం చేసేటప్పుడు, జంతువులు జబా చేసేటప్పుడు, వజూ చేయు సంకల్పించినప్పుడు, ఆఖరి సంభోగానికి ముందు కూడా బిస్మిల్లా పఠించాలని ఆదేశించబడింది. Quran పారాయణం మొదలెడుతున్నప్పుడు బిస్మిల్లా రహమాన్ రహీం పఠించడం అనివార్యమైనప్పటికీ దానికి ముందు ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం పలకడం కూడా ఎంతో అవసరమే. ఎందుకంటే ఫైజా ఖరతల్ Quran ఫస్తయిజ్ బిస్మిల్లా మినష్ షైతానిర్ రజీం, మీరు Quran పఠనానికి ఉపక్రమించినప్పుడు శాపగ్రస్తుడైన సైతాను బారి నుండి Allah శరణు వేడని నహల్ 98 అన్న ఆదేశం విస్మరించరానిది.